ఆరు కూడా రాసుకోండి సార్.
ఎగ్జాక్ట్ చేరేజ్ నెంబరు, రీజన్ చెప్పండి.
మీద చేసిన కామెంట్స్ ని వాణి గారిని అరెస్ట్ చేయాలి. అవ- ఏవైతే లీగల్ గా ఉంటాయో యాక్షన్స్ అవన్నీ ఆవిడ మీద తీసుకోవాలి. చిన్నపిల్లల మీద చిల్డ్రన్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాక్షన్స్ తీసుకోవాలి. పసిపిల్లల మీద చేసిన కామెంట్స్ అన్నిటికీ ఆవిడ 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 పాప చేసిన కామెంట్స్ కి సరైన లీగల్ యాక్షన్ తీసుకోమనండి. లేదంటే నన్ను చావమనండి, నేను ఇలాగే చచ్చిపోతాను.
ఏంటి మేడం, రెండు రోజుల నుంచి వస్తున్న వివాదంలో డిప్రెషన్ గురయ్యారా? ఏం జరిగింది?
నే- నా మీద వచ్చిన ఎలిగేషన్స్ కూడా నేను డిప్రెషన్ గురవలేదండి. నేను స్ట్రాంగ్ గానే ఎదుర్కొన్నాను. కానీ నిన్న నుంచి ఆవిడ నా పిల్లల మీద చేసిన ఎలిగేషన్స్ నేను భరించలేకపోతున్నానండి. ఆ ట్రాల్స్, పిల్లల మీద ఎలిగేషన్స్ నేను భరించలేను.
మమ్మీ బాగానే ఉంది, సరేనా? సరే సరే, నేనున్నాను మమ్మీ కదా, మీరేం భయపడకండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.